భారత్తో అన్ని బంద్, భారత్తో అన్ని బందా? ఎవడంటండి ఇది? సిమ్లా సహా అన్ని ఒప్పందాల నిలిపివేత, వాగ్ సరిహద్దు మూత, వీసాలు రద్దు, ముప్పైలోగా వెళ్ళిపోవాలని భారతీయులకు ఆదేశం, భారత విమానాలకు గగనతలం మూసివేత, హై కమిషన్లో రక్షణ సలహాదారుల బహిష్కరణ, ఇస్లామాబాద్లో దౌత్య సిబ్బంది తగ్గింపు, భారత్పై పాకిస్తాన్ ప్రతీకార చర్యలు. ఎవర్రా నువ్వు? వరంగల్ జిల్లా అంత లేవు నువ్వు, మాతోటి అన్ని బంద్ అంటావా నువ్వు? నీ నీ బలుపు కావరం మామూలుగా లేదు. ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఇండియన్లు అందరం కలిసి ఉచ్చబోతే సముద్రం అవుతుంది పాకిస్తాన్ అని. నీ బతుకెంత నువ్వెంతరా? మేము పెట్టిన బతుకుతోటి బతుక్కుంటా, మేము బిచ్చమెత్తే ఉచ్చ కూడా కాదు, మేము తూ అని వస్తే మొత్తం పాకిస్తాన్ మొత్తం నిండిపోతుంది, జనాలు కనబడరు మా ఉమ్మికే. మాతోటి బంద్ అనే కాడికి వచ్చిందారా నీ తలపొగరు? ఎంత బలుపు ఈ పాకిస్తాన్ ప్రధానమంత్రికి. ఖచ్చితంగా వీళ్ళ సహకారంతో ఆ కాశ్మీర్లోని యువకులు తుపాకులు చేతులు పట్టిండ్రు. ఆ కాశ్మీర్ వాళ్ళేమో మా మా కాశ్మీర్ మాకే ఉండాలి, ఇక్కడ ఎవని పెత్తనం ఉండొద్దు, మా వ్యాపారాలు మేమే చేసుకుంటాం, ఇంకొకడు వచ్చి ఇక్కడ వ్యాపారం చేయొద్దు, ఇంకొకడు వచ్చి ఇక్కడ రాజకీయం చేయొద్దు, ఇంకొకడు వచ్చి మా మీద పెత్తనం చేయొద్దు, ఇంకొకడు వచ్చి మా సంస్కృతిని మా సాంప్రదాయాలను ధ్వంసం చేయొద్దు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయొద్దు, అది అట్లనే పునరుద్ధరించాలి, మళ్ళీ మా స్వయం ప్రతిపత్తి మాకే ఉండాలని అక్కడ యువకులు కొంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు. దాన్ని పాకిస్తాన్ వాడు క్యాచ్ చేసుకున్నాడు. ఎవడైతే తీవ్రమైన ఆలోచనలతోటి ఉంటాడో వాడి ఆలోచనలు పగదారులు క్యాచ్ చేసుకుంటారు. సేమ్ ఇప్పుడు పాకిస్తాన్ వాడు అట్నే క్యాచ్ చేసుకున్నాడు. అరే బద్మాష్గా మా దేశంలో ఇరవై ఆరు మంది మా సామాన్య ప్రజలు, మా టూర్ టూరిస్టులు అక్కడికి పోయి ప్రాణాలు కోల్పోతే ఒక దేశ ప్రధానిగా నువ్వేమనాలరా? ఈ ఉగ్రవాద చర్యతోటి మాకు సంబంధం లేదు, మీకు అనుమానాలు ఉంటే మీరు పరిశీలన చేసుకోండి అని చెప్పాలి. నిన్నటి నుండి వాడు ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నాడు. వీడు పక్క శత్రువు మనకు పాకిస్తానోడు. మీ బతుకులెంత, మీరెంతరా? మీరు వరంగల్ జిల్లాలంతా ఉండరు, మీరు వరంగల్ జిల్లా అంత ఉండరు మీరు. ఇక్కడ ఎవడైతే పాకిస్తాన్కి సహకరిస్తారో ఆ కొడుకులు కూడా శత్రువులే. అన్నీ మూసుకొని కూసోర్రి. భారతదేశానికి మీరు రుణపడి ఉండాలి. మళ్ళీ చెప్తున్నాం, ఇక్కడ సెక్యులర్ ఆలోచనలు కలిగిన ముస్లింలు మాత్రమే మిత్రులు. మతవాద ఆలోచనలు కలిగిన ముస్లింలు, పాకిస్తాన్ ఆలోచనలు కలిగిన ముస్ ముస్లింలు అనవసరంగా హిందువుల ఆగ్రహానికి, భారతదేశ ప్రజల ఆగ్రహానికి గురిగాకముందే తిప్పికొట్టాలి ఇలాంటి వాటిని, పాకిస్తాన్ లాంటి దుర్మార్గమైన ఆలోచనలు కలిగిన వాటిని. వీడు ఎంతున్నాడని మనతోటి సంబంధాలు కట్ట అంటాడా వీడు? నాకు విచిత్రం అవుతుంది. బతుకుతావరా మాతో సంబంధాలు కట్టని? ప్రపంచ దేశాలను ఏకం చేసే అంత శక్తి ఉన్నది మాకు.
మా మోడీ గారు మంచోడైతే బాగుండు, మా హిందువులకు టెక్నాలజీ నేర్పి, విజ్ఞానం నేర్పి, వాళ్ళకు చదువు నేర్పి, ఆరోగ్యం నేర్పి, మేమెట్లున్నాం మీరెట్లున్నారు చూడుర్రా అని పోలిక పెడితే బాగుండు. మా వాళ్ళు ఏం చేస్తారు, ఎద్దు ఉచ్చ తాగిపిస్తారు, ఆ ఉచ్చ తాగిపిస్తారు, వాని పిచ్చోని బుడ్డ కూసి పెట్టించి రోడ్ల మీద పరిగెట్టిస్తారు, వాడిని అగోరి కానీ తయారు చేసి వాని బరువాతల రోడ్ల మీద ఎగిరిస్తారు. దీనివల్ల మేము ప్రపంచ దేశాల ముందర సులకనైపోతాము. విజ్ఞానము మహే మాకే విజ్ఞానం ఎక్కువ ఉన్నదని వాడు విర్రవీకే కాడికి మనల్ని చూసి సిగ్గుపడతాం. అరే వీడు ఎంతటోడా, వీడు మనతోటి అన్ని బంద్ అంటాడు, వీడు ఎంతటోడని వీడు మనతోటి అన్ని బంద్ అంటాడు. మనం కదా వీని వెలివేయవలసింది. అంటే ఊరుకు బతకచ్చినోడు ఊరిని వెలివేసినట్టున్నది వీని పని. వాడే బతకత్తాడు ఒక్కడు, ఏ మేమే నేనే మీ అందరిని వెలివేస్తానపో అన్నట్టున్నది. ఇక ఆగు బిడ్డ, నీ కథ నీ కథ ఎట్లుంటుందో చూడు. మొన్న దాడి చేసిన ఆ కాశ్మీర్ యువకులు కూడా, ఆ ఉగ్రవాదులు కూడా కాశ్మీర్ వాళ్ళ మీద అటాక్ చేయలే, వాళ్ళ నిరసనను చాలా తెలి తెలివిగా వాళ్ళు ప్రదర్శించారు. టూరిస్టులను మాత్రమే కాల్చి చంపిన వాళ్ళు, ఏ కాశ్మీర్ యువకుని ప్రాణం తీయలే వాళ్ళు. అంటే వాళ్ళు తుపాకులు పట్టడం తప్పు, కానీ వాళ్ళ ఆలోచనలు ఏమై ఉన్నాయనేది ఈ భారతదేశ ప్రభుత్వము ఆలోచించాలి. మన గగనతలం మూసేసిండు వీడు, రక్షణదారులను బహిష్కరించిండు, ముప్పైలోగా వెళ్ళిపోవాలని భారతీయులకు ఆదేశం ఇచ్చిండు. ఎందుకంటే మనం కూడా వెళ్ళిపోవాలని వాళ్ళని అన్నాం కదా. మన సిగ్గులేని ప్రధానమంత్రి గారు చేసిన తప్పిదం ఇది. పుల్వామా దాడిలో యాభై ఆరు మంది జవానులు మృతి చెందిన తర్వాత ఇంకా పాకిస్తాన్ వాళ్ళు మీరు రావచ్చు పోవచ్చురా అని అత్తగారింటికి తెరిచినట్టు గేటు తెరిచి పెట్టే వరకు ఎంత పని అయిందో చూడుర్రి. మొత్తం మోడీ వైఫల్యమే ఇది, బీజేపీ వైఫల్యమే.